అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రువులతోటి గొడవలు జరుగుతాయి. మరియు మీరు ఈరోజు మీ కోపాన్ని అయితే అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే మాత్రం ఆ గొడవల్లో మీరు తీవ్ర గాయాల వల్ల మీకు నష్టం కలిగే అవకాశం అయితే ఉన్నది. ఈరోజు శత్రువుల వల్ల ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మాత్రం మీరు ఈరోజు కాలభైరవ రూపం అయితే మెడలో ధరించండి. మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. ఈరోజు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకండి మరియు ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టకండి. బంధువులతో కూడా తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉంటారు. ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసే అవకాశాలు మీకు లభిస్తాయి. కృషి యొక్క ఫలితాలు అనేవి మీరు సాధించగలుగుతారు. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. పనిలో జాగ్రత్త వహించండి. మీ ఖర్చులు అయితే మరి అకస్మాత్తుగా పెరుగుతాయి. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. ఈరోజు పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే మరి పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరితోనూ ఈరోజు తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఈరోజు మీరు చాలా సానుకూలంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. రాసార ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని అన్ని పనులను చేయాలి. ఇక కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. మరియు నవగ్రహ ధ్యానం మేలు కలిగిస్తుంది. చేపట్టిన ప్రతి పని సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో అనుబంధం దృఢపరచుకోవాలి. మీ శ్రద్ధ పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. ఆదాయం సంతృప్తికరంగా కనిపిస్తుంది. ఈరోజు రాశివారి బుద్ధిబలంతో కీలక వ్యవహారాల్లో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ముఖ్యమైన చర్చలు, సమావేశాల్లో మీ నిర్ణయం కీలకమవుతుంది. సన్నిహితులతో తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. దైవబలం అండగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. శుభవార్త ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఓ శుభవార్త మీకు అందుకోవడం జరుగుతుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఈరోజు రాశివారు శ్రద్ధాసక్తులతోటి పనిచేస్తే సత్ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. వివాదాలకు, వదంతులకు దూరంగా ఉండాలి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ పెరుగుతుంది. వృధా ఖర్చులు నివారించాలి. మరియు ఈరోజు ఈ రాశివారు మాత్రము మరి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉండాలంటే మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉండాలంటే మాత్రము కార్యసిద్ధి హనుమ ఆరాధన చేయటం చాలా శ్రేయస్కరము. మీకు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఈరోజు మరి మీరు చూసినట్లయితే అవసరానికి డబ్బు కూడా చేతికి అందుతుంది. ఇక విలాసాల కోసం కూడా ధనం అనేది అధికంగా ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు రాశి కుటుంబ సమస్యలు ఉన్నా కూడా తొలగించే ప్రయత్నాలు అయితే చేస్తారు. తెలివితేటలను ప్రదర్శిస్తారు. కోపాన్ని అయితే అదుపులో పెట్టుకోవాలి. సానుకూల ఆలోచనలతో మాత్రమే ఈరోజు మీకు మేలు కలుగుతుంది. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యం సంబంధించినటువంటి ఖర్చులు కొన్ని ఉండవచ్చు. అయితే ఆత్మవిశ్వాసం కలిసికట్టుగా అద్భుతాలను పట్టుదల మరియు ఆత్మవిశ్వాసం విద్య మరియు విద్యార్థిని విద్యార్థులకైతే అద్భుతాలను సృష్టించబోతున్నాయి. అన్ని పనులను కూడా మీరు సకాలంలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఈరోజు బంధుమిత్రులతో వివాదాలకు అవకాశం ఇవ్వకుండా ప్రవర్తించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టాలి. అనవసరపు వాదాలకు దూరంగా ఉండాలి. చర్చలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీరు చేసే ప్రతి పని కూడా మెప్పును పొందే విధంగా ఉండాలనేటటువంటి ప్రయత్నాల్లో అయితే మీరు ఉండడం అనేది జరుగుతుంది. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య 56 మరియు లక్కీ కలర్ అయితే మరి వైలెట్. పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివ పార్వతులను అయితే పూజించండి. ఈరోజు మరి ఓం నమో వెంకటేశ అని 108 సార్లు ఉదయం పూట జపించండి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఎటువంటి నెగిటివిటీ అనేది మీలో ఉండదు. సాయంత్రం పూట మరియు సాయంత్రం పూట కూడా ఈ విధంగానే 108 సార్లు మరి ఓం నమో వెంకటేశ అని మీరు పఠించాలి. ఇలా జపించట కారణంగా అయితే మరి మీకు చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. మనసుకు ప్రశాంతత దక్కుతుంది. మనసు నుండి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు తొలగించబడుతుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మీకు దరిచేరి అన్ని శుభాలైతే మరి మీకు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు ఈరోజు 5 పేదలకు అన్నదానం చేయాలి మరియు బట్టలను కూడా దానం చేయాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.